హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు గోంగూర ప్రాన్స్ కర్రీని ఆంధ్ర స్టైల్లో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి రెసిపీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. gongura prawns curry కోసం నేను వన్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. అందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసి ఉప్పు, కారం, పసుపు రొయ్యలకు పట్టే విధంగా బాగా కలుపుకుని గిన్నెపైన మూత పెట్టి రొయ్యల్ని పది నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. వన్ కేజీ రొయ్యలకి ఒక పెద్ద కట్ట గోంగూరని వలిచి శుభ్రంగా కడిగి పక్కనుంచుకోవాలి. మట్టిదాకలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక అందులో గోంగూర కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటూ గోంగూర మొత్తం మట్టిదాకలో వేసుకున్న తరువాత చీలికలుగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి కలుపుకుని దాకపైన మూత పెట్టి గోంగూరని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. గోంగూర మెత్తగా ఉడికిన తరువాత దాకను స్టవ్ పై నుండి దించేసుకొని పప్పు గుత్తితో మెదిపి పక్కనుంచుకోవాలి. వేరొక కళాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక అందులో మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు వేసి కలుపుకుని రొయ్యల్లో నీరంతా ఎగిరిపోయేంత వరకు రొయ్యల్ని ఉడికించుకోవాలి. రొయ్యల్లో నీరంతా ఎగిరిపోయి చూపిస్తున్న విధంగా నూనె పైకి తేలిన తరువాత ఉడికించుకున్న రొయ్యల్ని స్టవ్ పై నుండి దించి పక్కన పెట్టుకొని కళాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసి అందులో చిన్న దాల్చిన చెక్క, ఒక యాలుక, రెండు లవంగాలు, రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి రంగు మారేంత వరకు వేయించుకొని అందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక అందులో అర స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా గల్లుప్పు, కారం వేసి కలుపుకోవాలి. రొయ్యల్లో ముందుగానే ఉప్పు, కారం వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఇలా కలుపుకున్న తరువాత కళాయిలోకి ముందుగా ఉడికించుకున్న రొయ్యలు, ఉడికించి మెదుపుకున్న గోంగూర వేసుకుని అన్నీ కలిసేటట్టు రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత కర్రీలోకి గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకొని అందులోకి చీలికలుగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి, నాలుగు రెమ్మల కరివేపాకు, అర స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి వేసి కలుపుకుని కర్రీని దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీని చూపిస్తున్న విధంగా దగ్గరికి ఉడికించుకొని అందులో అర స్పూన్ గరం మసాలా, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలుపుకుని దించేసుకుంటే Andhra style tasty gongura prawns curry ready అయిపోతుంది. ఈ gongura prawns curry చేయడానికి ఎక్కువ టైం పడుతుంది, కానీ తినేటప్పుడు మాత్రం టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ gongura prawns curry ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.